ఎథెన్సు వారులారా, మీరు సమస్త విషయములలో అతిదేవతా భక్తి గలవారై ఉన్నట్లు నాకు కనబడుచున్నది. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను. దాని మీద తెలియబడని దేవునికి అని రాయబడి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేనియందు భక్తి కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రచురపరుచుతున్నాను. జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృతాలయములలో నివసింపడు. ఈ ప్రపంచం మొత్తానికి ఆయన దేవుడై ఉన్నందున మనుషులు చేసుకున్నటువంటి విగ్రహాలలో ఈ బలిపీఠాల్లో ఉండడు. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేసిన వాడు గనుక తనకు ఏదైనా కొదవ ఉన్నట్లు మనుషుల చేతితో సేవింపబడువాడు కాడు. ఆయనకి ఏదైనా తక్కువ ఉండిద్దా? మనుషులు వచ్చి ఆయనకి ఆయనకి ఆరాధించడం మూలాన, మనుషులు వచ్చి ఆయనకి దండాలు దశకాలు పెడతాం మూలాన, మనుషులు వచ్చి ఆయనకి బలులు అర్పించడం మూలాన ఆ దేవుడికి ఏమైనా ఉపయోగం ఉందా? గట్టిగా మాట్లాడితే ఈ భూమి మీద ఉన్న మట్టితో మనిషిని తయారు చేశాడు దేవుడు. ఆ మనిషిని తయారు చేసి తన నాసికా రంధ్రాల్లో జీవవాయువు ఊదగా మనిషి నడిచాడు, మాట్లాడుతున్నాడు, తిరుగుతున్నాడు కదా. మరి ఇలా దేవుడే అన్ని చేస్తే ఇక దేవుడు చేసిన మనుషులు దేవుడికి ఏమైనా చేయగలరా? ఏమీ చేయలేరని చెప్తున్నాడు.